నమస్తే అండి. నేను Ratna Pilla. నిజమైన సంతోషం అనేది మనలోనే ఉంటుంది అని చెప్తారు. ఒక్కసారి ఆలోచిస్తే నిజంగా సంతోషం ఎక్కడుంటుంది? అది ఎవరైనా ఇచ్చేదా? లేదా మనలో మనమే కనుక్కోవాల్సిందా? ఇలా చాలా సార్లు మనం అనుకుంటూనే ఉంటాం. ఒక్కోసారి అనిపిస్తుంది డబ్బు వస్తే సంతోషం వస్తుంది అని, మంచి ఉద్యోగం వస్తే సంతోషం వస్తుంది అని, లేదా మనసుకు నచ్చిన వ్యక్తి మన జీవితంలోకి వస్తే ఆనందంగా ఉంటుంది అని. సో అనిపిస్తూ ఉన్నా కానీ తాత్కాలిక సంతోషమే అదంతా. నిజమైన సంతోషం అంటే మన మనస్సు ప్రశాంతంగా ఉండడం. ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ మనలో ఒక శాంతి, ఒక తృప్తి ఉండడం. ఇదే నిజమైన సంతోషం అని చెప్తారు. సంతోషం అంటే బయట కాదు, మనలో ఉంటుంది. అది కొలవలేనిది. అంటే ఒక్కోళ్ళకి ఒక్కొక్క విధమైన సంతోషం. ఒక చిన్న ఉదాహరణ చెప్తే, ఇద్దరు పిల్లలు ఒకేలాంటి ఆట బొమ్మలతో ఆడుకుంటున్నారు అనుకోవచ్చు. కానీ ఒక పిల్లోడు చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటాడు. కానీ ఇంకొక అబ్బాయి నాకు ఇంకా పెద్దది కావాలి, నేను ఇంకా చాలా పెద్దదాంతో ఆడుకోవాలి అని ఆలోచిస్తూ చాలా అసహనంగా ఉంటాడు. సో అలాగే ఇంకా పెద్దది కావాలి, ఇంకా ఎక్కువ డబ్బులు కావాలి అని కూడా మనం అనుకుంటూనే ఉంటాం. మన దగ్గర ఉన్నదాన్ని చూడకుండా ఎప్పుడూ మనకి ఏదో కావాలి అని తపన పడుతూనే ఉంటాం. ఇది మానవ సహజం. కానీ ఉన్నదాంతో సంతోషపడగలిగితేనే మనలో శాంతి, అలాగే నిజమైన ఆనందం ఉంటుంది అంటారు. కాబట్టి ఈ రోజు నుంచి ఒక ప్రయత్నం చేస్తే ఎలా ఉంటుంది? బయట ప్రపంచంతో కాదు, మన లోపల ఉన్న సంతోషాన్ని వెతుకడం సాధ్యమే అనుకుంటే అది కూడా మన మనస్సాక్షి మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి చిన్న క్షణంలోనూ ఆనందాన్ని చూడొచ్చు, కానీ మనం చూడలేం. ఒక చల్లని గాలి, ఒక కప్పు చాయ్, ఒక విజయం ఆనందమే. కానీ ఆ ఆనందం ఇంకేదో కావాలనిపిస్తుంది. నిజమైన సంతోషం అనేది మనలోనే ఉంటుంది అంటారు. అది ఎక్కడ దొరికేది కాదు, ఎవరు ఇచ్చేది అంతకన్నా కాదు, మనమే సృష్టించుకోవాల్సింది. మనలో మనమే సంతోషంగా ఉండాల్సింది. ఆ దిశగా మనమే అడుగులు వేయాల్సింది. కానీ దూరపు కొండలు నునుపులాగా ఏదో కావాలి అన్న ఆశ మన ఉన్న సంతోషాన్ని మింగేస్తుందా? మన సంతోషాన్ని మనమే కోల్పోతున్నామా అనేది ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. సో ఒక్కసారి ఆలోచిద్దాం.